డాక్టర్ గారు, దీర్ఘకాలి వ్యాధులు ఉపశమనం కలిగిన తర్వాత అది రాకుండా ఉండడానికి మీరు ఏం చేస్తారు?
అయితే మామూలుగా దీర్ఘకాల వ్యాధులు ఎప్పుడైనా వచ్చేది ఏంటిదంటే లోపల దాని యొక్క కారణాలు ఉంటాయి.
ఓకే.
ఆ కారణాలను రిమూవ్ చేసే వరకు దీర్ఘకాల వ్యాధులు మొత్తానికి తగ్గవు. అందువల్ల మీరు తీవ్రమైన లక్షణాలతో దీర్ఘకాల వ్యాధులు మీకు వచ్చినప్పుడు ఆ తీవ్రమైన లక్షణాలు తగ్గడానికి ఒక మందు ఉంటుంది, అక్యూట్.
ఎన్నాళ్ళు పడుతుందంటారు అది?
అది ఇమీడియట్ తగ్గుతుంది.
ఓకే.
తీవ్రత ఉన్నదాన్ని ఇమీడియట్ తగ్గించవచ్చు. తర్వాత అది రాకుండా ఉండడానికి మనం యాంటీ మ్యాస్మాటిక్ డ్రగ్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మామూలుగా ఇన్ఫ్లమేషన్ వచ్చిందనుకోండి, పుట్టిగా కాలు దగ్గరకు ఏదైనా దెబ్బ తగిలింది, ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు, ఎరుపు, బాధ. తర్వాత ఈ 4 లక్షణాలు ఉంటాయి. కేలార్, రోబార్, తర్వాత ఆ 4 లక్షణాలు ఉంటాయి అన్నమాట. ఆ లక్షణాలు అయిన తర్వాత అది మళ్ళా ఊరికే రాకుండా మనం యాంటీసోరిక్ రెమెడీ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట.
ఓహో.
అయితే హోమియోపతిలో దీర్ఘకాల వ్యాధులను 3 రకాలుగా డివైడ్ చేస్తారు: సోరా, సిఫిలిస్, సైకోసిస్.
ఓకే.
సోరా మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే సాత్వికమైన గుణాలు. అంటే మన గీతలో కూడా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే సాత్వికము, రజోగుణము, తామసిక గుణం అన్నారు. అయితే ఈ సోరా అనేది సాత్విక గుణానికి అంటే సాత్విక గుణ లక్షణాలు ఉంటాయన్నమాట మొత్తం. అంటే వాళ్ళు ఏంటిదంటే తొందరగా కోపం వస్తుంది వాళ్ళకి.
ఓకే.
వాళ్ళు చాలా మంచివాళ్ళు, దేశానికి ఏదైనా చేయాలి అనే ఆలోచన ఉంటుంది, వాళ్లకు పరోపకారం చేయడానికి లక్షణం ఉంటుందన్నమాట. వాళ్ళందరూ సోరిక్ కండిషన్లోకి వస్తారు. వాళ్లకు తినే ఆహారం కూడా సాత్వికమైన పండ్లు, అంటే పండ్లు, ఫలాలు, కొద్దిగా స్వీట్స్, అలాంటివి ఎలాంటి మసాలాలు లేని వస్తువులు తినే వాళ్ళకు సాత్వికులు అంటారు.
పండ్లు, ఫలాలు, అలా.
అంటే పుట్టినప్పటి నుంచి అన్నీ తింటారనుకోండి, కారం తింటారు, తీపి తింటారు.
అవును, అది వేరు.
కానీ వాడికి అంటే ఆ సోరా ఉన్న అతనికి ఏదైనా ఫుడ్ పెడితే ముందు స్వీట్ వైపు వెళ్ళిపోతాడు, లేదా పండ్ల వైపు వెళ్తాడు. అది సోరా అనమాట. ఆయన మెంటాలిటీ కూడా ఎట్లుంటుందంటే పరోపకారం చేయాలనే ఆలోచన ఉంటుంది. ఆయన ఏం చేస్తాడంటే పరోపకారం చేస్తాడు. ఆ పరోపకారం చేసుకున్నవాడు మర్చిపోయాడు అనుకోండి, వాడికి కోపం వస్తుంది. వీడు నేను ఇంత పని చేసినా కానీ వాడు ఆ మంచిని గుర్తించకుండా ఏదో మాట్లాడుతున్నాడు, లేకపోతే వాడు దూరంగా వెళ్ళిపోయాడు, నేను ఇంత సాయం చేస్తే అన్నాడు. కానీ మళ్ళీ వానికి కష్టం వస్తే ఇమీడియట్గా పరిగెత్తిపోతాడు.
ఓహో.
వాడి మెంటాలిటీ సోరా అనమాట.
అచ్చా అచ్చా.
తర్వాత సిఫిలిస్ అనేవాడు పరోపకారం చేయడు.
పరాన్న బుక్కు లాగా ఉంటాడు. అంటే వాడు ఉట్టిగా ట్రైన్కు డబ్బాలు ఉంటాయి కదా, భోగి డబ్బాలు, అట్లా వాడి మెంటాలిటీ అలాగ ఉంటుంది. అంటే వాడు సోరా వెనకన్నా పోవచ్చు, సైకోసిస్ వెనకన్నా పోవచ్చు. సోరా వెనక పోతే ఏవో వాడు చెప్పిన పనులు చేస్తుంటాడు, వాడు ఏదైనా పెడితే తింటాడు, మంచి మజాగా ఉంటాడు అనమాట. వాడు సిఫిలిటిక్ ఫెలో. అయితే వాళ్ళకి ఎట్లా అంటే కుళ్ళిపోయిన వస్తువులు ఇష్టం.
ఓహో.
అంటే ఇప్పుడు మాదక ద్రవ్యాలు కుళ్ళిపోతాయి కదా, వైన్, విస్కీ, ఇవన్నీ మాదక ద్రవ్యాలు అన్నీ కుళ్ళిపోయిన పదార్థాలే.
అది అవును, అన్నీ వాటితో తయారు చేస్తారు.
అవి చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు అవి తింటారు, ఆ విధంగా అయింది అది ఇది అనుకుంటారు అన్నమాట. వాళ్ళు సిఫిలిటిక్ ఫెలోస్. అయితే వీళ్ళకి ఏమవుతుందంటే మామూలుగా ఏదైనా పుండు అయిందనుకోండి, మామూలుగా కొందరికి పుండు అయితే అట్లా ఉబ్బిపోతుంది పైకి, లేదా కొందరికేమో లోపలికి రంధ్రం పడ్డట్టుగా అయ్యి దాంట్లో చీమ వస్తుంటుంది. అయితే ఆ రంధ్రం పడి చీమ వచ్చే లక్షణాలు ఉన్న వాటికి సిఫిలిస్ అంటారు అన్నమాట. సిఫిలిటిక్ మయాజంలో అలాంటి వాళ్ళు ఉంటారు. సైకోసిస్ మయాజంలో ఏదైనా చిన్న దెబ్బ తగిలితే అక్కడ ట్యూమర్ లాగా తయారవుతుంది, అంటే వాపు వస్తుంది, మళ్ళీ టిష్యూస్ అంతా అది అవతలికి ప్రొలిఫరేట్ అయ్యి అది పెద్ద గాయంలాగా అయిపోయి కోతుపుండు బ్రహ్మరాక్షసులాగా అట్లా తయారయ్యేదైనా సైకోసిస్ అనమాట.
ఓహో. డాక్టర్స్
ఆ విధంగా వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళ మెంటాలిటీ ఎలాగుంటుందంటే ఒక గ్రూప్ తయారు చేసుకుంటారు. ఇప్పుడు మామూలుగా విలన్స్ మనకు కనిపిస్తారు కదా, వాళ్ళు ఎలాగంటే 10 మంది వాళ్ళ గ్రూప్ ఉంటుంది. వాళ్ళ మనుషులు ఎవరినంటే వీళ్ళందరూ పోయి అన్ని తన్నేసి వస్తారు. లేకపోతే వాళ్ళది ఒక ప్లాన్ ఉంటుంది అనమాట, వాళ్ళ గ్రూప్ మెయింటైన్ చేయడం అది ఇదంతా. ఒక మామూలుగా సైకోటిక్ పర్సన్ ఇద్దరు ఉన్నారనుకోండి, వాడికో గ్రూప్ ఉంటుంది, వీడికో గ్రూప్ ఉంటుంది, వీళ్ళిద్దరు కొట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళను సైకోటిక్ మయాజం అంటారు అనమాట. ఇవన్నీ ఎట్లా వస్తాయంటే సోరిక్ పేషెంట్ అంటే మనిషి అన్నప్పుడు ఆయనకు ఊరికే మామూలుగా మంచి పనులు చేస్తాడు, మంచిగా ఉంటాడు, అన్నీ అవుతాయి. ఆ మంచోడికి ఒక్కొక్కసారి మెదడులో పురుగులు వేస్తూ తిరుగుతూ ఉంటుంది కదా, వాడికి అనిపిస్తుంది అనమాట, నేను ఇంత పని చేస్తున్నా కానీ నాకేం సుఖం అనిపిస్తలేదు, ఏదో సుఖం అన్వేషణ చేద్దామని వాడు ఒక చెడు అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, వాడికి సుఖరోగాలు అంటుకుంటాయి.
అవును ఉంటారు.
ఆ కాలంలో మనకు వచ్చేది సిఫిలిస్, మళ్ళీ గోనోరియా.
గనేరియా, గొనేరియా గనేరియా అంటారండి.
అయితే గోనోరియా అంటారు, గనేరియా అంటారు, పలికే పద్ధతి వేరుగా ఉంటుంది, అంతే అంతే.
అచ్చా అచ్చా అచ్చా. పద్ధతిని బట్టి ఉంటుంది.
అయితే ఈ గనోరియా అనే డిసీజు చాలా, దాన్ని వంశపారంపర్యంగా అది ఆస్తుల్లాగా వచ్చేస్తాయి, పిల్లలకందరికీ ఆ అంటు రోగాలు అంటుకుంటాయి అన్నమాట.
అది చాలా డేంజరస్ డిసీజెస్ కదా, వస్తాయి. అవన్నీ మన దాంట్లో ఉన్నాయి హోమియోపతిలో.
హోమియోపతిలో దానికి మందులు ఉన్నాయి, మానసిక పరిస్థితిని కూడా మార్చే మందులు ఉన్నాయి.
ఓ
ఇప్పుడు కొందరు పిల్లలు పుట్టినప్పటి నుంచే చిన్న పాము, చిన్న చీమలు పట్టుకొని గుంత చేసేసి దాని మీద ఒక అద్దం పెట్టి అది కష్టపడుకుంటూ తిరుగుతుంటే వీడు సంతోషిస్తాడు. అది సైకోటిక్ మెంటాలిటీ అట్లా.
సైకో. అచ్చా అచ్చా అచ్చా.
అయితే సిఫిలిటిక్ పిల్లలు అది ఏదున్నా కానీ నాకేం పట్టలే అన్నట్టుగా వాడు పరాన్న బుక్కు సుస్థి కోరుఫెలో, అందువల్ల వాడు పట్టించుకోడు. సోరిక్ ఫెలోనేమో అయ్యో అది బాధపడుతుంది, మనము సిద్ధార్థుని కథ విన్నాం దేవదత్తుడు ఇంకా సిద్ధార్థుడు అనేదాన్ని.
అవును అవును విన్నాం కదా.
అట్లా ఒకడు బాణంతో కొడితే అది పాపం కింద పడ్డది కదా అని హంసం తీసుకొచ్చి ఈయన పెంచుకుంటాడు, దైవదత్తనేమో నాకు కావాలంటాడు. ఆ విధంగా సిఫిలిస్, సైకోసిస్ అండ్ సోరిక్ మెంటాలిటీస్ ఉంటాయి అన్నమాట అట్లా. అయితే ఆ విధమైన లక్షణాలను మనం గ్రహించి దానికి యాంటీ సోరికా, యాంటీ సిఫిలిటికా లేకపోతే యాంటీ సైకోటికా అనేది మనం చూసుకొని ఆ మందు కనుక ఇస్తే ఈ దీర్ఘకాల వ్యాధులు కూడా మళ్ళీ రాకుండా ప్రకోపించకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం మొదటి నుంచి మనం యాంటీ సైకోటిక్ అంటే సైకోటిక్ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, యాంటీ సైకోటిక్ ఇస్తే క్యాన్సర్ రాకుండా నిరోధించవచ్చు. ఒకవేళ సిఫిలిస్ కనుక ఎక్కువ ప్రకోపించుంటే వాళ్ళకి ట్యూబర్క్లోసిస్ అలాంటివి వస్తాయి. అంటే సోరాతో కలిసి ట్యూబర్క్లోసిస్ డిసీజ్ అది వస్తుంది. దానికి మనం యాంటీ సిఫిలిటిక్ డ్రగ్ మళ్ళీ యాంటీసోరిక్ డ్రగ్ దాని దశలను బట్టి ఇస్తే వాళ్ళకి ట్యూబర్క్లోసిస్ అవన్నీ క్యూర్ అవుతాయి అన్నమాట అట్లా.